తుని పిచ్చుక తన కూతురైన బుజ్జి పిచ్చుకతో కలిసి ఒక అందమైన ఇంట్లో హాయిగా నివసిస్తూ ఉండేది. తుని పిచ్చుక ఇంటి పక్కనే చోటు చిలుక తన కొడుకైన బన్ను చిలుకతో కలిసి నివసిస్తూ ఉండేది. వారిద్దరి ఇండ్ల మధ్య ఒక గోడ ఉండేది. తుని పిచ్చుక బుజ్జికి ఒక మంచి సంబంధాన్ని తీసుకొనొచ్చి పెళ్లి చేయాలని అనుకుంటూ ఉండేది. బుజ్జి, కొన్ని రోజుల పాటు నువ్వు బయటికెక్కడికి వెళ్ళొద్దు. నాకేమో నీతోనే సమయం గడపాలనుంది. బయటికైతే ఏమవుతుందమ్మా? ఆయన ఏమైంది నీకు? ఏదో విచిత్రంగా మాట్లాడుతున్నావు. ఏమైందా? అసలే నీకు పెళ్లి వయసొచ్చింది. మరి కొన్ని రోజుల్లో నేను నీకు పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాను. అందుకే ఈ కొద్ది రోజులైనా నీతో కలిసి హాయిగా గడపాలని అనుకుంటున్నాను. అమ్మా, నేను నీకు ముందే చెప్పానుగా, నేను ఎక్కడికి వెళ్ళను. నేను ఈ ఊరికి సంబంధించిన అబ్బాయిని మాత్రమే పెళ్లి చేసుకుంటాను. ఈ ఊరిని అలాగే నిన్ను విడిచి నేనెక్కడికి వెళ్ళను. అలా బుజ్జి పిచ్చుక తల్లితో చెబుతుంది. తుని పిచ్చుక కూడా బుజ్జి కోసం ఆ ఊర్లో ఉన్న పెళ్లి సంబంధాలను చూస్తూ ఉండేది. అలా తుని పిచ్చుక తన కూతురి విషయం తన పక్క ఇంట్లో ఉండే చోటు చిలుకకి చెబుతుంది. ఏమిటి, నువ్వు నీ కూతురికి పెళ్లి చేయాలని అనుకుంటున్నావా? నేను కూడా నా కొడుకు పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. నీకు తెలుసుగా, నా కొడుకు బన్ను. వాడు పట్నంలో చదువుకున్నాడు. ఇక్కడే ఒక దుకాణం పెట్టబోతున్నాడు. అవునా? అయితే మనం బన్నుకి అలాగే బుజ్జికి పెళ్లి చేయొచ్చు. ఒకసారి పిల్లల అభిప్రాయాన్ని కూడా అడిగి కనుక్కుందాం. అలా మరుసటి రోజు తుని పిచ్చుక మరియు చోటు చిలుక ఇద్దరు తమ పిల్లలతో మాట్లాడతారు. అందుకు బుజ్జి పిచ్చుక తన మనసులో ఇలా అనుకుంటుంది. బన్ను అయితే పక్కింట్లోనే ఉంటాడు. నేనెప్పుడు కావాలంటే అప్పుడు మా అమ్మ వద్దకు రావచ్చు. ఇది మంచి అవకాశం. ఈ అవకాశాన్ని అస్సలు చేజారనివ్వకూడదు. అలా బుజ్జి పిచ్చుక తన మనసులో అనుకుంటుంది. మరోవైపు చోటు చిలుక కూడా తన మనసులో ఇలా అనుకుంటుంది. ఒకప్పుడు ఈ తుని పిచ్చుక నాకంటే గొప్పదానిలా తిరిగేది. ఇప్పుడు తన కూతుర్ని నేను కోడలుగా చేసుకోబోతున్నాను. తుని పిచ్చుకపై నాకున్న కోపం అలాగే ద్వేషాన్ని తన కూతురుపై చూపిస్తాను. ఎలా అయినా తుని పిచ్చుకకి బుద్ధి చెబుతాను. అలా చోటు చిలుక తుని పిచ్చుకపై పగ తీర్చుకోవడానికని బుజ్జిని తన కోడలిగా చేసుకోవడానికని ఒప్పుకుంటుంది. అలా ఒక శుభముహూర్తాన బుజ్జి పిచ్చుకకి అలాగే పన్ను చిలుకకి పెళ్లి జరుగుతుంది. ఏమిటి బుజ్జి, అప్పగింతల్లో అందరూ తెగ ఏడుస్తూ ఉంటారు, కానీ నువ్వేమో హాయిగా నవ్వుతూ ఉన్నావు.
అరే, ఎందుకు ఏడవడం? నా పుట్టిల్లు అలాగే నా అత్తిల్లు రెండు పక్క పక్కనే ఉంటాయి. నాకు అమ్మ గుర్తుకొస్తే ఒక్క క్షణంలో అమ్మ వద్దకు వెళ్ళిపోతాను. ఏది ఏమైనా నువ్వు చాలా అదృష్టవంతురాలివి బుజ్జి. అలా బుజ్జి పిచ్చుక స్నేహితులందరూ బుజ్జిని ఎంతో పొగుడుతారు. అలా బుజ్జి తన పుట్టినిల్లు నుండి అత్తారింట్లోకి వెళ్తుంది. అలా ఆ రోజు కాస్త గడిచిపోతుంది. బుజ్జి తన బెడ్పై గురక పెట్టి నిద్రపోతూ ఉంటుంది. చోటు చిలుక బుజ్జిని నిద్రలేపుతుంది. అమ్మా, నన్ను ఒక 10 నిమిషాలు నిద్రపోనీయవమ్మా, నాకు చాలా నిద్ర వస్తుంది. అమ్మా, నేనేమి నీకు అమ్మని కాను, నేను నీ అత్తగారిని, లే అంటూ చోటు చిలుక బుజ్జి పిచ్చుకపై నీటిని చల్లుతుంది. బుజ్జి పిచ్చుక నిద్రలేస్తుంది. ఓహో, నాకు పెళ్ళయ్యి నేను అత్తారింటికి వచ్చాను కదా, అంత మర్చిపోయాను. మర్చిపోవడం ఏమిటి? లే, లేచి వెళ్ళి తయారయ్యి వంట చెయ్యి. అలా చోటు చిలుక చెప్పడంతో బుజ్జి పిచ్చుక తయారయ్యి వంటగదిలోకి వెళ్తుంది. ఈ అత్తయ్యేమో వంట చేయమని చెబుతుంది, నాకేమో సరిగ్గా వంట చేయడం రాదు. అలా ఆలోచిస్తున్న బుజ్జి పిచ్చుకకి కిటికీలో నుండి పక్కింట్లో ఉన్న తల్లి కనిపిస్తుంది. బుజ్జి పిచ్చుక తల్లిని పిలుస్తుంది. ఏంటి బుజ్జి, ఏమైంది? అమ్మా, నాకు వంట చేయడం రావడం లేదు. నేను వంట చేస్తున్నట్టు నటిస్తుంటాను. నువ్వు నా కోసం ఏదైనా వండి పంపిస్తావా? తప్పకుండా వండుతాను. అప్పటిదాకా నువ్వు కిచెన్లో ఏదో వండుతూ ఉన్నట్టు నటించు. నేను సైగ చేసినప్పుడు మన రెండు ఇంట్ల మధ్య ఉన్న గోడ దగ్గరికి రా. అప్పుడు నేను నీకు నేను తయారు చేసిన వంటల్నిస్తాను. అలా తుని పిచ్చుక చెప్పడంతో బుజ్జి పిచ్చుక వంట చేస్తున్నట్టు నటిస్తుంది. మిక్సీని ఆన్ చేసి మరియు ఆఫ్ చేస్తూ ఉంటుంది. బుజ్జి తెగ వంటలు చేస్తూ బుజ్జి తెగ వంటల్ని వండేస్తుంది. రుచి కాస్త అటు ఇటు అయితే అప్పుడు చెప్తా ఈ బుజ్జి సంగతి. చోటు చిలుక హాల్లో కూర్చుని భోజనం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మరోవైపు తుని పిచ్చుక రకరకాల వంటల్ని తయారు చేసి కిటికీలో నుండి బుజ్జిని పిలుస్తుంది. బుజ్జి పిచ్చుక ఎవ్వరికీ కనిపించకుండా గోడ వద్దకు వెళ్తుంది. తుని పిచ్చుక తాను తయారు చేసిన వంటల్ని బుజ్జికిస్తుంది. బుజ్జి ఏమో ఆ వంటల్ని కిటికీలో నుండి లోపల పెట్టి ఏమీ తెలియనట్టు తలుపు వైపు నుండి లోపలికెళ్ళిపోతుంది. అరే, ఈ అమ్మ కూతుర్లిద్దరూ ఒకేలా వండుతారా ఏమిటి? అచ్చం మీ అమ్మ తయారు చేసిన వంటల్లాగానే ఉందే. ఎంతైనా వంట చేయడం నాకు మా అమ్మే కదా నేర్పింది.
వంట చాలా బాగుంది. అమ్మ కూడా ఇంత రుచికరమైన వంటలు ఎప్పుడూ చేయలేదు.
అలా బన్ను చిలుక కూడా బుజ్జి పిచ్చుకని పొగుడుతాడు. ఎక్కడో ఏదో జరిగింది. ఇద్దరు ఒకేలా ఎలా వంట చేయగలరు? ఒకసారి తుని పిచ్చుక ఇంటికి వెళ్తాను. అలా తుని పిచ్చుక ఇంటికి వెళ్తున్న చోటు చిలుక, చాలా ఆకలిగా ఉంది, ఏదైనా ఆహారం ఉంటే పెట్టవా?
తుని? అలా చోటు చిలుక అడగడంతో తుని పిచ్చుక తాను తయారు చేసిన వంటల్ని చోటుకి వడ్డిస్తుంది. ఆ వంటల్ని తింటూ చోటు చిలుక మనసులో ఇలా అనుకుంటుంది. అరే, ఈ గుత్తొంకాయ కూర ఇందాక నేను బుజ్జి వడ్డించక తిన్నాను. అదే కూరని తుని పిచ్చుక కూడా వడ్డిస్తుంది. ఇప్పుడు అర్థమైంది, బుజ్జి పిచ్చుక వంట వండకుండా తన తల్లి వద్ద వంటల్ని తీసుకునిందన్నమాట. ఇప్పుడు అర్థమైంది తల్లి కూతుర్ల విషయం. ఇకపై ఒకరికి తెలియకుండా ఒకరిని బాగా ఆడుకుంటాను చూడు. అలా మనసులో అనుకుని చోటు చిలుక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు బుజ్జి పిచ్చుక టీ చేయడానికని నానా పాట్లు పడుతూ ఉంటుంది. ఇంతలో తుని పిచ్చుక తన ఇంటి కిటికీలో నుండి బుజ్జిని పిలుస్తుంది. ఇదిగో బుజ్జి, నువ్వు కంగారు పడకు. నేను టీ తయారు చేసి గోడపై పెడతాను. నువ్వొచ్చి టీ తీసుకుని వెళ్ళిపో. అలా తుని పిచ్చుక టీని తయారు చేసి గోడపై పెడుతుంది. ఆపై తుని అక్కడి నుండి లోపలికెళ్ళిపోతుంది. ఇదంతా చోటు చిలుక గమనిస్తూ ఉంటుంది. చోటు చిలుక బుజ్జి కంటే ముందే టీ ఉన్న పాత్ర వద్దకు వెళ్ళి అందులోని ఉప్పు కలుపుతుంది. ఆపై అక్కడి నుండి దూరంగా వెళ్ళి దాక్కుంటుంది. మరోవైపు బుజ్జి పిచ్చుక గోడపై ఉన్న పాత్రని ఇంటి లోపలికి తీసుకుని వెళ్తుంది. ఆపై ఆ టీని వేడి చేసి చోటు చిలుకకి అలాగే పన్ను చిలుకకి ఇస్తుంది.
చేచే, ఏంటి ఈ టీ చాలా ఉప్పుగా ఉంది.
అవునవును, చాలా ఉప్పుగా ఉంది. ఒక్కరోజు బాగా వంటలు చేసావని పొగిడితే బాగా కొమ్ములొచ్చినట్టున్నాయి నీకు. చక్కెర బదులు ఉప్పు వేశావు, నీకసలు బుద్ధుందా అంటూ చోటు చిలుక మరియు పన్ను చిలుక ఇద్దరు బుజ్జి పిచ్చుకని తిడతారు. బుజ్జి పిచ్చుకకి ఏం జరిగిందో అర్థం కాదు. కొంతసేపటికి బుజ్జి గోడ వద్దకెళ్ళి తల్లితో ఇలా మాట్లాడుతుంది. నీకు మధ్య మతి మరుపు ఎక్కువైపోయినట్టుందమ్మా. ఏమైందే, ఎందుకలా అడుగుతున్నావు? ఉదయం నువ్వు టీలో చక్కెర బదులు ఉప్పు వేసించావు. లేదు బుజ్జి, నాకు చాలా బాగా గుర్తుంది. నేను చక్కెర వేశాను. మరేంటి నువ్వు పంపిన టీ చాలా ఉప్పుగా ఉంది? ఎక్కడో ఏదో జరిగింది. నేనైతే తప్పకుండా చక్కెర వేశాను. అలా బుజ్జి పిచ్చుక మరియు తుని పిచ్చుక మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు వారి మాటలు విని చోటు చిలుక నవ్వుకుంటూ ఉంటుంది. <laughs> నేనే ఇదంతా చేస్తూ ఉన్నానని పాపం ఆ తల్లి కూతుర్లకు తెలియదు. అలా చోటు చిలుక నవ్వుకుంటూ ఉంటుంది. చూడు బుజ్జి, ఎవరు టీలో ఉప్పు కలిపారు, అది ఎవరు అన్నది మనం కనిపెట్టాలి.
అలా మరుసటి రోజు కూడా తుని పిచ్చుక రకరకాల వంటల్ని చేసి గోడపై పెడుతుంది. ఇంటి లోపలికి వెళ్ళిపోతున్నట్టు నటిస్తుంది. ఇంతలో చోటు చిలుక గోడ వద్దకొచ్చి ఆహారంలోకి ఎక్కువ ఉప్పు అలాగే కారం కలిపేస్తుంది. ఇదంతా తుని పిచ్చుక అలాగే బుజ్జి పిచ్చుక ఇద్దరూ చూస్తారు.
ఓహో, ఇదంతా అత్తయ్య గారి పని అన్నమాట.
అలా చోటు చిలుక ఉప్పు కారం కలిపి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక బుజ్జి పిచ్చుక తనకు ఏమీ తెలియనట్టు గోడపై ఉన్న ఆహారాన్ని ఇంటి లోపలికి తీసుకుని వెళ్తుంది.
మీపై నిన్ననే నాకు అనుమానం వచ్చింది. అందుకే అమ్మ ఉదయమే నాకు ఆహారం తయారు చేసి అందించేసింది. ఇప్పుడు కేవలం దొంగను పట్టుకోవడం కోసమే ఈ ఆహారాన్ని అందించింది
అంటూ బుజ్జి పిచ్చుక చోటు చిలుక ఉప్పు కారం కలిపిన ఆహారాన్ని కేవలం చోటు చిలుకకి మాత్రమే వడ్డిస్తుంది. ఇక ఉదయం తల్లి అందించిన ఆహారాన్ని బన్నుకి వడ్డిస్తుంది. రెండు ఒకే రకమైన కూరలు కావడంతో చోటు చిలుకకి అనుమానం రాదు.
చిచి,
ఈ ఆహారంలో ఎక్కువగా ఉప్పు అలాగే కారం ఉంది, ఏమంటావురా బన్ను?
లేదే, ఆహారం అంతా ఎంతో బాగుంది. ఏమండి, అత్తయ్య గారికి ఈ మధ్య నేనంటే అస్సలు పట్టం లేదు. చూడండి, మీరు బాగానే తింటున్నారు, కానీ అత్తయ్య గారి ఆహారం బాగాలేదంటూ వంకర పెడుతున్నారు.
అరే, నిజంగా ఈ ఆహారంలో ఉప్పు అలాగే కారం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది.
చాలేమ్మా, పాపం కొత్త కోడలి పైన నిందలు వేస్తున్నావు. ఒక పని చెయ్యి, కొన్ని రోజుల పాటు నువ్వు చిన్ని చిలుక ఇంటికెళ్ళు. చిన్ని అయితే నీకు మంచిగా వండి పెడుతుంది.
అరే, కావాలంటే నా కంచంలో ఉన్న ఆహారాన్ని కాస్త రుచి చూడరా.
అరే, అలా ఎలా రుచి చూడగలరు అత్తయ్య? అసలే ఆయనకు ఇతరుల ఎంగిలంటే అస్సలు పడదు. అమ్మా, వెంటనే నువ్వు నీ బట్టలు సర్దుకో. ఓ 6 నెలల పాటు నువ్వు చెల్లింటికెళ్ళు.
అలా మరుసటి రోజు బన్ను చిలుక చోటు చిలుకని బలవంతంగా బస్ ఎక్కించి వస్తాడు. మన ఐడియా బాగానే వర్కౌట్ అయింది బుజ్జి. ఆ చోటు తన కూతురి ఇంటికెళ్ళిపోయింది. ఇదిగో చెప్తున్నాను, చోటు చిలుక తిరిగొచ్చేలోపు నువ్వు వంట నేర్చుకోవాలి. అలా తుని పిచ్చుక మరియు తన కూతురైన బుజ్జి ఇద్దరూ పక్క పక్క ఇండ్లలోనే ఉంటూ హాయిగా జీవిస్తూ ఉండేవారు.